అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులను విడుదల చేయడానికి కేంద్రం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 16వ విడత నిధులను జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. ఇక ఏపీలో ఉన్న రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి, ఇలా చేస్తేనే మీకు ఈ 16వ విడత నిధులు జమ చేస్తామని కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేశాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లో కనుక వెళ్తే మన కేంద్ర ప్రభుత్వం అయితే pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతన్నలకు మనకు డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. ఈ pm kisan పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం అయితే అర్హత కలిగిన ప్రతి రైతుకు కూడా 15 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 16వ విడత నిధులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఇక ఈ నేపథ్యంలో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు గతంలో ఈకేవైసీ చేసుకోకుండా అలాగే ఇప్పుడు కూడా ఈకేవైసీ చేసుకుని రైతులు, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాదండి. రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. మీకు డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు ఎవరైనా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకము, మీ యొక్క బ్యాంక్ ఖాతా పుస్తకం తీసుకుని ఈ pm kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకోండి. మీకు వచ్చే నెల సంక్రాంతిలోపు 16 విడత pm kisan 2000 జమ అవుతుంది.